హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఇంట్లోనే గోధుమ పిండితో బ్రెడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. బ్రెడ్ ప్రిపేర్ చేసుకోవడం అయితే చాలా సింపుల్ అన్నమాట. చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నారంటే ఎవరైనా కూడా ఈజీగా చేసేస్తారనమాట. బయట దొరికే బ్రెడ్లలో ప్రిజర్వేటివ్స్ అయితే కలుపుతారండి. సో ఇలా ఇంట్లోనే హెల్తీగా బ్రెడ్ ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగా వస్తుందన్నమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బయట కొనుక్కోకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా బ్రెడ్ ప్రిపేర్ చేసుకొని బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే ఆకలి వేసినప్పుడు ఒక బ్రెడ్ పీస్ పైన చాక్లెట్ సిరప్ కానీ లేదంటే పీనట్ బటర్ కానీ వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా బ్రెడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను పదండి. ముందుగా ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి ఒక పావు కప్పు వేడి వేడి నీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు అదే నీళ్ళల్లో ఒక 2 టేబుల్ స్పూన్లమైన షుగర్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఒక గరిటెతో షుగర్ని అయితే ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు వదిలేయండి. 5 నిమిషాల కల్లా షుగర్ మొత్తం కరిగిపోయి అలాగే నీళ్లు కూడా గోరువెచ్చగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు అందులోనే 2 టీ స్పూన్ల ఈస్ట్ వేసుకోవాలి. ఈస్ట్ వేసుకుంటేనే బ్రెడ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకవేళ మీకు ఈస్ట్తో కాకుండా నార్మల్గా బ్రెడ్ ఎలా చేసుకోవాలనేది వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో చేస్తానన్నమాట. ఇలా ఈస్ట్ వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన వదిలేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసారంటే ఈస్ట్ మొత్తం ఇలా ఫర్మెంటెడ్ అయి ఉంటుందండి. ఈస్ట్ ఇలా బాగా ఫర్మెంట్ అయితేనే బ్రెడ్ బాగా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు అందులోనే 3 కప్పుల గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పిన కొలతలతో చేసుకున్నారంటే బ్రెడ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఆ నీళ్ళల్లో గోధుమ పిండి మొత్తం కలిసిపోయేలాగా చేతి వేళ్ళతో బాగా కలిపేసుకోవాలి. ఈ నీళ్ళైతే పిండి కలుపుకోవడానికి సరిపోవు అన్నమాట. సో మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని అయితే ముద్ద కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఒక 2 నిమిషాల పాటు చేత్తో బాగా నాదుకుంటూ కలుపుకోవాలండి. ఇలా ఎంత బాగా కలిపితే బ్రెడ్ అనేది అంత బాగా పొంగుతూ వస్తుందన్నమాట. మొత్తం పిండిని ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా బటర్ వేసేసి బటర్ మొత్తం మళ్ళీ పిండిలో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి.
ఇలా బటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత పిండి అయితే బాగా సాఫ్ట్గా అయిపోతుందండి. ఇంకా బటర్ వేసిన తర్వాత కూడా ఒక 2-3 నిమిషాల పాటు బాగా నాదుకుంటూ కలిపేసేయండి. బ్రెడ్ పర్ఫెక్ట్గా రావాలంటే పిండిని బాగా కలుపుకోవడంలోనే ఉంటుందండి. సో కొద్దిసేపు ఇలా బాగా నాదుకుంటూ కలిపేసేయండి. మొత్తం ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని ఇలా రౌండ్గా చేసేసి దానిపైన ఒక క్లాత్ కప్పేయండి. ఇలా క్లాత్ కప్పేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు వదిలేశారంటే పిండి డబల్ సైజులో అవుతుందన్నమాట. ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది కదా, పిండి అయితే చక్కగా పొంగిపోయిందండి. ఇప్పుడు పిండిని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు చేత్తో బాగా నొక్కుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా పిండిని కలుపుకుంటూనే బ్రెడ్ బేకింగ్ చేసుకోవడానికి గ్యాస్ పైన ఒక మందంగా ఉండే గిన్నె పెట్టుకోవాలి. అలాగే మనం పెట్టుకునే బ్రెడ్ మౌల్డ్ ఆ గిన్నెలో పట్టేలాగా గిన్నెనైతే పెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకున్న తర్వాత అందులో మీ దగ్గర ఏదైనా స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక గిన్నెను బోర్లో పెట్టేశానండి. అలా పెట్టేసి మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. అది ప్రీహీట్ అయ్యేలోపు మనం కలుపుకుంటున్న పిండిని మళ్ళీ ఇంకొద్దిసేపు చేత్తో బాగా కలిపేసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా మనకు బ్రెడ్ మౌల్డ్లో పట్టేలాగా సిలిండర్ సైజులో చేసేసుకోండి. ఇలా మనకు బ్రెడ్ మౌల్డ్లో పట్టేంత సైజులో చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్రెడ్ మౌల్డ్ తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ మొత్తం బ్రెడ్ మౌల్డ్కి అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని అయితే పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను వాడుతున్న బ్రెడ్ మౌల్డ్ అయితే నాన్ స్టిక్ అనమాట. అందుకని నేను అడుగున బటర్ పేపర్ వేసుకోలేదన్నమాట. మీరు ఒకవేళ సిల్వర్ది తీసుకుంటే కనుక అడుగున బటర్ పేపర్ వేసుకోండి. పిండిని ఇలా మౌల్డ్లో పెట్టుకున్న తర్వాత పిండి మొత్తం మౌల్డ్లో ఈవెన్గా వచ్చేలాగా చేత్తో ప్రెస్ చేసేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత కొద్దిగా కాచి చల్లార్చిన పాలను తీసుకొని ఇలా పైన అప్లై చేసేయండి. ఒకవేళ మీ దగ్గర బ్రష్ ఉంటే కనుక పైన బ్రష్తో పాలను అప్లై చేయండి, ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా పాలు మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ క్లాత్ కప్పేసి ఒక 10 నిమిషాల పాటు వదిలేయండి. 10 నిమిషాల కల్లా పిండి మొత్తం ఇలా డబల్ సైజులో అయ్యి ఉంటుందండి. చూస్తున్నారు కదా. ఈలోపు మనం ప్రీహీట్కి పెట్టిన గిన్నె కూడా ప్రీహీట్ అయిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు పైనుండే మూత తీసేసి మనం ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ మౌల్డ్ని అయితే అందులో పెట్టేసుకోవాలి. పెట్టుకునేటప్పుడు మధ్యలో జాగ్రత్తగా పెట్టేసుకోండి.
ఒకవేళ మీ దగ్గర ఓవెన్ ఉంటే ఓవెన్లో కూడా చేసుకోవచ్చు అనమాట. నా దగ్గర కూడా ఓవెన్ ఉందండి, కాకపోతే అందరి దగ్గర ఓవెన్ ఉండదు కదా. సో అందరూ చేసుకునేలాగా ఇలా గ్యాస్ పైనే బేకింగ్ చేస్తున్నాను అనమాట. మౌల్డ్ని గిన్నెలో పెట్టేసిన తర్వాత ఒక 30 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బేకింగ్ చేసుకున్నారంటే బ్రెడ్ అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడ మీకు 30 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, బ్రెడ్ అయితే ఇలా కలర్ చేంజ్ అయిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా బ్రెడ్ అనేది బేకింగ్ అయిందో లేదో చెక్ చేసుకోవటానికి ఒక టూత్ పిక్ తీసుకొని అందులో గుచ్చి చూసారంటే టూత్ పిక్కి పిండి ఏమి అంటుకోకుండా వచ్చిందంటే బ్రెడ్ అయితే కరెక్ట్గా బేక్ అయినట్లండి. నాకైతే ఇంకొద్దిగా పచ్చిగా అనిపించింది అనమాట. సో ఇంకొక 5 నిమిషాల పాటు బేక్ చేసుకున్నాను. 5 నిమిషాల తర్వాత మళ్ళీ అయితే చెక్ చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీసారి పెట్టి చూసినప్పుడు అయితే పుల్లకు ఏమీ అంటుకోకుండా నీట్గా వచ్చిందనమాట. ఇలా నీట్గా వచ్చిందంటే బ్రెడ్ రెడీ అయిపోయినట్లు. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఎమ్మటే బ్రెడ్ మౌల్డ్ని అయితే తీసేసి బయట పెట్టేసి చల్లారనివ్వాలి. ఇలా బ్రెడ్ కొద్దిగా చల్లారిన తర్వాత బ్రెడ్కి మౌల్డ్కి మధ్యలో అంచులని కొద్దిగా లూజ్ చేసేసుకొని బ్రెడ్ని అయితే డీమౌల్డ్ చేసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా బ్రెడ్ మౌల్డ్ని రివర్స్లో చేసేసి పైన జస్ట్ ట్యాప్ చేశారంటే ఈజీగా డిమౌల్డ్ అయిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా బ్రెడ్ ఎంత బాగా వచ్చిందనేది. ఇలా డిమౌల్డ్ చేసిన తర్వాత బ్రెడ్ అయితే కొద్దిగా గోరువెచ్చగా ఉంటుందండి. సో ఈ టైంలో కొద్దిగా బటర్ తీసుకొని బ్రెడ్ మొత్తానికి అప్లై చేయండి. నేనైతే ఆ స్టెప్ అయితే మర్చిపోయినాను అనమాట. సో అలా బటర్ రాసుకోవటం వల్ల పైనుండే బ్రౌన్ పార్ట్ అనేది మరీ హార్డ్గా లేకుండా ఉంటుందన్నమాట. ఇలా రెడీ అయిపోయిన బ్రెడ్ని ఒక 10 నిమిషాల పాటు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నామంటే బ్రెడ్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, బ్రెడ్ని ఇంట్లోనే హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూపించాను కదా. ఈ బ్రెడ్ అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. మనం ఏం ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయలేదు కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. సో ఒక 2-3 రోజుల్లో అయిపోయాలన్నమాట. మీరు కూడా ఇలా ఇంట్లోనే హెల్తీగా బ్రెడ్ అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా బాగా వస్తుందన్నమాట. నేనైతే ఇక్కడ బ్రెడ్ని కొద్దిగా వేడి మీద కట్ చేయటం, అలాగే పైన బటర్ రాయకపోవడం వల్ల కొద్దిగా కట్ చేసేటప్పుడు కష్టమైందండి. సో కొద్దిగా బటర్ రాసేసి చల్లారిన తర్వాత కట్ చేసుకోండి, ఇంకా బాగా వస్తాయి అన్నమాట. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పైన చాక్లెట్ సిరప్ కానీ, చాకో స్ప్రెడ్ కానీ, పీనట్ బటర్ వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదండి, కొద్దిగా చల్లారే కొద్దీ బ్రెడ్ పీసులు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. మీరు కూడా ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని అయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.